పాడు.
అయ్యా, అంత వాయిస్ పడదా?
ఏం కాదు. అక్క, 5 నిమిషాలు.
పాట ఒక 5 నిమిషాలు ఆడ పాట.
మాట్లాడగలరు ఒక 5 నిమిషాలు. పాడండి.
దండవ్వ పుట్టినాది, దండవ్వ పుట్టినా, కొండల్లా మావురాల బండవ్వ పుట్టినాది. దండవ్వ అత్తగారు, దండవ్వ అత్తగారు, బహు మంచి లక్క మేడ దండవ్వ అత్తగారు. అక్క పిల్లల జుడక, అక్క పిల్లల జుడక, 6 నెలలాయనేమో అక్క పిల్లల జుడక. కుల్లాలు కూసాలు, కుల్లాలు కూసాలు, అవేరే ముల్లెగట్టి కుల్లాలు కూసాలు. అంగీలు లాగులు, అంగీలు లాగులు, అవేరే ముల్లెగట్టి అంగీలు లాగులు. అటుకుళ్ళు పాందార, అటుకుళ్ళు పాందార, అవేరే ముల్లెగట్టి అటుకుళ్ళు పాందార. నువ్వుళ్ళు నూకళ్ళు, నువ్వుళ్ళు నూకళ్ళు, అవేరే ముల్లెగట్టి నువ్వుళ్ళు నూకళ్ళు. బయలెల్లే దాండవ్వ, బయలెల్లే దాండవ్వ, బంతియ చారిలోన బయలెల్లే దాండవ్వ. ఇల్లెల్లే దాండవ్వ, ఇల్లెల్లే దాండవ్వ, వెండియ చారిలోన విల్లెల్లే దాండవ్వ. తానే తూ తాంగెల్లు, తానే తూ తాంగెల్లు, తాను ఎగురుకుంటా తానే తూ తాంగెల్లు. గురిజా గింజాలోలే, గురిజా గింజాలో, గుడ్లు తిప్పుకుంటా గురిజా గింజాలోలే. పోచమ్మారా కాట, పోచమ్మారా కాట, మైసమ్మ చూసినాది దండవ్వారా కాట. అక్క అక్క మైసక్క, అక్క అక్క మైసక్క, మన పిల్లలు ఏరే అక్క, అక్క అక్క మైసక్క. అడుకునే బాలలాను, అడుకునే బాలలాను, అర్రల్లా దాసినాది అడుకునే బాలలాను. కూచున్న బాలలాను, కూచున్న బాలలా, కొంచెంలా దాచినాది కూచున్న బాలలాను. తొట్టెల్లా బాలలాను, తొట్టెల్లా బాలలా, పొత్తి గుడ్డల్లా దాసె తొట్టెల్లా బాలలాను. అక్క అక్క మై పోషం దండెవ్వారా కాట, దండెవ్వారా కాట, మైసమ్మ చూసినాది దండెవ్వారా కాట. అడుకునే బాలలాను, అడుకునే బాలలా, అర్రల్లా దాచినాది అడుకునే బాలలాను. మన నాటి పిల్లలు గారు, మన నాటి పిల్లలు గారు, మన ఇంట్లో ఉండరు సెల్లె మన నాటి పిల్లలు గారు. ఈనాటి పిల్లలు గారు, ఈనాటి పిల్లలు గారు, ఇంట్లో ఉండారు సెల్లె ఈనాటి పిల్లలు గారు.
ఉన్నది. ఈనాటి పిల్లలు గారు, ఈనాటి పిల్లలుగా ఇంట్లో ఉండారు సెల్లె ఈనాటి పిల్లలు గారు. తానేతు తాంగెల్లు కానేతు తాంగెల్లు తాను ఎగురుకుంటా తానేతు తాంగెల్లు. గురిజా గింజాలోలే గురిజా గింజాలో గుడ్లు తిప్పుకుంటా గురిజా గింజాలోలే. కుల్లాలు కూసాలు కుల్లాలు కూసాలు అవి జీరేసినది కుల్లాలు కూసాలు. అంగీలు లాగులు అంగీలు లాగులు అయ్యి వారేసినది అంగీలు లాగులు. అటుకుళ్ళు పాందార అటుకుళ్ళు పాందార అవేగా జల్లినది అటుకుళ్ళు పాందార. నువ్వుళ్ళు నూకళ్ళు నువ్వుళ్ళు నూకళ్ళు అవేగా జల్లినది నువ్వుళ్ళు నూకళ్ళు. తమ్ముడా పోతలింగ తమ్ముడా పోతలింగ ఇది ఎవరి మాయ తమ్ముడ తమ్ముడా పోతలింగ. అర్రల్లా బాలలాకు అర్రల్లా బాలలాకు అమ్మ తల్లి అయినాది అర్రల్లా బాలలాకు. కొంచెంలో బాలలాకు కొంచెంలో బాలలా కొంచావోసిన రీతు కొంచెంలా బాలలా. తొట్టల్లా బాలలాకు తొట్టల్లా బాలలా బొగ్గాలే పొడిసినాయి తొట్టల్లా బాలలా. తమ్ముడా పోతలింగ తమ్ముడా పోతలింగ ఇది ఎవరి మాయ తమ్ముడ తమ్ముడా పోతలింగ. ఇది ఎవరి మాయ కాదు ఇది ఎవరి మాయగా అక్క దండక్క మాయ ఇది ఎవరి మాయ కాదు. తప్పితే దాండెవ్వ తప్పితే దాండెవ్వ తడివాట తానమాట తప్పితే దాండెవ్వ. ఒప్పితే దాండెవ్వ ఒప్పితే దాండెవ్వ ఓరంచు సీరలాట ఒప్పితే దాండెవ్వ. గుండు గుండుకు నీకు గుండు గుండుకు నీ గండాది పాలు తల్లి గుండు గుండుకు నీకు. నీ గుడి ముంగాట నీ గుడి ముంగ గుగిలమ్ము పొగలాట నీ గుడి ముంగ. నీ గుడి పాయిన నీ గుడి పాయి వెయ్యి బోనమాట నీ గుడి పాయి. పటపాట వలిగేటి పటపాట వలిగే పాలాకాయల్లు తల్లి పటపాట వలిగే. కుక్కున్న గూసేటి కుక్కున్న గూసే కోడి పుంజులు తల్లి కుక్కున్న గూసే. మేయాని వారేటి మేయాని వారే మేకపోతులు తల్లి మేయాని వారే. అంబాని వారేటి అంబాని వారే అయి గొర్రె పోతులాట అంబాని వారే. కట్టెంట పోయేటి కట్టెంట పోయే కళ్ళు కావళ్ళు తల్లి కట్టెంట పోయే. పగటీలి పోయేటి పగటీలి పోయే పాలాకవళ్ళు తల్లి పగటీలి పోయే. నేత్రీలి పోయేటి నేత్రీలి పోయే నేతి కావళ్ళు తల్లి నేత్రీలి పోయే. రాత్రిలి పోయేటి రాత్రిలి పోయే సల్లా కావళ్ళు తల్లి రాత్రిలు పోయేటి.
గనగాన గంట కొట్టవురా తమ్ముడో పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడు పోతలింగన్న, కన్నుల్ల కన్ను పెట్టవురా తమ్ముడో పోతలింగన్న, కాలిగ్రం బార చూడవురా తమ్ముడో పోతలింగన్న, తెల్లాయి చీరలున్నాయిరా తమ్ముడో పోతలింగన్న, తెల్లార్త మొక్కులున్నాయి తమ్ముడో పోతలింగన్న, గనగాన గంట కొట్టవురా తమ్ముడో పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడో పోతలింగన్న, నల్లాయి చీరలున్నాయిరా తమ్ముడో పోతలింగన్న, నాలుగేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడు పోతలింగన్న, కన్నుల్ల కన్ను పెట్టవురో తమ్ముడో పోతలింగన్న, కాలిగ్రం బార చూడవురా తమ్ముడో పోతలింగన్న, ఎర్రాయి చీరలున్నాయిరా తమ్ముడో పోతలింగన్న, ఏడేళ్ల మొక్కులున్నాయిరా తమ్ముడో పోతలింగన్న, గనగాన గంట కొట్టవురా తమ్ముడో పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడో పోతలింగన్న, కన్నుల్ల కన్ను పెట్టవురా తమ్ముడో పోతలింగన్న, కాలిగ్రం బార చూడవురా తమ్ముడో పోతలింగన్న, పచ్చాయి చీరలున్నాయిరా తమ్ముడో పోతలింగన్న, పదేండ్ల మొక్కులున్నాయి తమ్ముడో పోతలింగన్న, గనగాన గంట కొట్టవురా తమ్ముడో పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడో పోతలింగన్న, కన్నుల్ల కన్ను పెట్టవురా తమ్ముడో పోతలింగన్న, కాలిగ్రం బార చూడవురా తమ్ముడో పోతలింగన్న. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులి కొలిసిరెల్లమ్మ, చిప్పెడి తింటావు ఎల్లమ్మ నీకు సిగమే లేదే ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులి కొలిసిరెల్లమ్మ, రేషం లేదే ఎల్లమ్మ నీకు రెక్కలాడే ఎల్లమ్మ, నిమ్మలి కొట్టి ఎల్లమ్మ నీకు నీడలేసిరే ఎల్లమ్మ, యాపలి కొట్టి ఎల్లమ్మ నీకెన్నెల చేసిరెల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులి కొలిసిరెల్లమ్మ, కుంచడి గవ్వాలెల్లమ్మ నీ కుదిరిన జడలే ఎల్లమ్మ, అడ్డడి గవ్వాలెల్లమ్మ నీ కల్లిన జడలే ఎల్లమ్మ, మానడి గవ్వాలెల్లమ్మ నీకు మలిసిన జడలే ఎల్లమ్మ, సోలడి గవ్వాలెల్లమ్మ నీకు సోకిన జడలే ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసి ఎల్లమ్మ, ఏదు బండారు ఎల్లమ్మ నీ ఎన్ను దర్శనాలెల్లమ్మ, పందుం బండారు ఎల్లమ్మ నీ పక్క దర్శనాలెల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసి ఎల్లమ్మ, లందల పుట్టినవు ఎల్లమ్మ నువ్వు లత్కోరెల్వే ఎల్లమ్మ, లందల పుట్టినవు ఎల్లమ్మ నువ్వు లత్కోరెల్వే ఎల్లమ్మ, మావురాలెల్లమ్మ ఎల్లమ్మ నువ్వు మాదిగోనాడు బిడ్డెల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసి ఎల్లమ్మ, చిప్పడి తింటావు ఎల్లమ్మ నీకు సిగమే లేదే ఎల్లమ్మ, చుట్ట పురుగులు పట్టి ఎల్లమ్మ నీకు చుట్టు మట్టలే ఎల్లమ్మ, చేరుపోతల పట్టి ఎల్లమ్మ నీకు జడలిరబోసిరి ఎల్లమ్మ, తాసుబాముల పట్టి ఎల్లమ్మ నీకు తలలిరబోసిరే ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసి ఎల్లమ్మ, కుంచెడు చిప్పడి తింటావు ఎల్లమ్మ నీకు సిగమే లేదే ఎల్లమ్మ. రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసి ఎల్లమ్మ.
వింటిరాయ్ గారు ఎట్లా వాడారు?